చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోదీ గారు కూటమి ప్రభుత్వం తరఫున ఈ మూడు నెలలు కూడా నెలకు వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేల రూపాయలు పెన్షను, మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేలు ఇస్తానని చెప్పారు. అన్నమాట ప్రకారం ఈరోజు మరి వికలాంగులకి ఎవరైతే పెరాలసిస్ వచ్చి మంచాల మీద ఉన్నారో వాళ్ళకి ఐదు వేల నుంచి ఒకేసారి పదిహేను వేలు పదివేలు పెంచి పదిహేను వేలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు ఇవ్వటం జరుగుతుంది. మరి వాళ్ళ ఉదయమే నాలుగున్నర గంటల నుంచి పెన్షన్ తీసుకునే వృద్ధులు, వికలాంగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి పండగ వాతావరణంలో తీసుకుంటాం జరుగుతుంది. దీనికి వైసీపీ ప్రభుత్వంలో పెద్ద ఆర్భాటం చేసి మరి గ్రామాల నిండా యాభై మందికి ఓ మనిషి, నలభై మందికి ఓ మనిషి అని వాలంటీర్లను పెట్టి ప్రభుత్వ ఉద్యోగులందరికీ పనులు చెప్పకుండా చేయటం జరిగింది. కానీ ఒక అడ్మినిస్ట్రేటర్, ఒక నాయకుడిగా, ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఈరోజు పన్నెండు గంటలకే ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లన్నీ కూడా ఇచ్చేయటం పూర్తవుద్ది.